ఇది సినిమాను మించిన ఓ క్రైమ్ కథా చిత్రం హత్య చేసిన ఆరేళ్ల తర్వాత తమిళనాడులోని హంతకరాలని పోలీసులు పట్టుకున్నారు నేరం చేసినా తెలివిగా చేయాలి ఎంతలా అంటే పక్క వారికి కూడా అనుమానం రాకుండా ఫసక్కమని మొగుడిని లేపేయాలంటే మాత్రం మేనక రాసిన క్రైమ్ గ్రంథం చదవాల్సిందే రెండు వేల పద్నాలుగులోకి మనం వెళ్ళాలి ఎందుకంటే నేరం జరిగింది అప్పుడే మేనక వయసు ఇరవై తొమ్మిది ఏళ్ళు ఈమె భర్త పేరు సెందిల్ కుమార్ మేనక సెందులకు ఇద్దరు కొడుకులున్నారు వారు స్కూల్ కు వెళ్తూ ఉన్నారు వ్యవసాయం చేసుకుంటూ బాగానే బతుకుతున్నారు ఓ ట్రాక్టర్ కూడా కొన్నాడు అయితే తన తమ్ముడు రామన్ కుమార్ తో ఆస్తి గొడవలున్నాయి ఇద్దరికి చెరో ఆ రకరాల భూమి తండ్రి ద్వారా వచ్చిన ఆస్తిని పంచుకున్నారు తండ్రి కూడా బ్రతికే ఉన్నాడు కానీ తనకు నాణ్యమైన భూమి రాలేదని పైగా దారికి దగ్గరగా ఉన్న విలువైన వ్యవసాయ భూమి నీకు దక్కింది అని గొడవ పట్ట మొదలు పెట్టాడు సెంధిల్ ఆ తర్వాత ఏకంగా తన తమ్ముడు భూమిని అరకరం కబ్జా కూడా చేశాడు గ్రామంలో పెద్ద మనుషుల పంచాయతీలు పెట్టినా కూడా సందీలు వినలేదు అతను మెంటల్ మనిషి అని వదిలేశారంతా చివరకు ఓ రోజున తన అన్న సందీల్ను తీవ్రంగా తన భావర్తులతో కలిసి చిత కొట్టాడు తమ్ముడు రామన్ దీంతో భార్య డ్రైవర్ రాజేష్ లు సెంధిల్ని రెచ్చగొట్టారు ఊళ్ళో మొత్తం పరువు తీశాడు ఆచాను బాహుడైన నిన్ను చూస్తే గ్రామంలో అంతా ఒచ్చపోసుకునేవారు ఇప్పుడు తన భావమరతలతో వచ్చి కొట్టాడు పొలం దగ్గర గట్టు కూడా తీయించేశాడు చంపుతానని బెదిరించాడు ఇప్పుడు కొట్టాడు రేపు చంపినా చంపేస్తాడు అదే నువ్వే ముందు చంపేవనుకో ఎకరం భూమి లాక్కోవచ్చు నీకు అసలు అడ్డే ఉండదు జైలుకి వెళ్ళినా కూడా బెయిల్ మీద బయటకు రావచ్చు కానీ లక్షల విలువైన భూమి నీకు దక్కుతోంది నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారని డ్రైవర్ రాజేష్ తన యజమాని రెచ్చగొట్టాడు ఇటు భార్య మేనక కూడా భర్తక మందులోకి చికెన్ మంచి ఇచ్చి మరీ రెచ్చగొట్టింది మంచి టైం చూసి పొలం దగ్గరే చంపితే సరి మనకు ఎకరం వస్తుంది రోడ్డు వెంబడి షాపులు నిర్మించి అద్దెకిద్దాం మనకి ఇప్పుడు వచ్చింది సరిపోదు గతంలో పంచుకున్నప్పుడు మనకు తెలివి లేక వెనుక వైపు తీసుకున్నాం ఇప్పుడు మనకు రెండెకరాల్లో ఎకరం భూమి తన పనివాడు సాయంత్రం ఏడు గంటల సమయంలో ఒంటరిగా పొలం నుంచి ఇంటికెళ్తున్నాడు రామన్ అంతే చెట్టు చోటును నక్కిన సెందిల్ తన సొంత తమ్ముడిని వెనుక నుంచి రాడ్తో తలపై బాదాడు ఆ తర్వాత ఓ బండరాయిని తలపై బాధి హత్య చేసి ఇంటికెళ్లిపోయాడు ఆ తర్వాత గ్రామంలోకి వచ్చే ఓ వ్యక్తి గమనించి రామన్ కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు పోలీసులు విచారణ చేసి హంతకుడు సెందిల్ అని తేల్చేశారు అతడిని రెండు వేల పద్నాలుగులో జైలుకు పంపారు ఇక్కడే కథ కొత్త మలుపు తిరిగింది భర్త సెంధిల్ జైలుకు వెళ్ళడం వెనక స్క్రిప్ట్ రాసింది మేనకే ఎందుకంటే డ్రైవర్ రాజేష్ తో ఆమెకు అక్కుం పక్కం ఉంది ఇరవై రెండేళ్ల యంగు రాజేష్ తో శృంగారాన్ని ఎంజాయ్ చేయొచ్చని తనకు తనగా హత్య చేసి జైలుకి వెళ్లే రెచ్చగొట్టింది ఇక ప్రియుడితో రోజు చెవిలో జోరీగా మాదిరిగా మీ తమ్ముడిని చంపితేనే విలువ ఇరవై లక్షల భూమి మీకు వస్తోంది మీకు ఎదురొచ్చే వారే ఉండరని రాజేష్ తన యజమానిని రెచ్చగొట్టాడు చివరకు వెర్రి పుష్పంలా తమ్ముడిని చంపి జైలుకు వెళ్లాడు సెదిల్ ఇంకే మేనక మొత్తం ఫ్యామిలీని ఆస్తిని కంట్రోల్లోకి తీసుకుంది తన బామరిది ఎకరం కూడా ఆక్రమించేసింది మరొపక్క తల్లిదండ్రులు చిన్న కొడుకు చనిపోయినందుకు ఎంతో బాధపడ్డాడు చంపింది పెద్ద కొడుకే అని తెలిసి ఇంకా కుంగిపోయారు చిన్న కొడుకు హత్యకు గురయ్యాడు పెద్ద కొడుకు జైలుకెళ్లాడు ఇద్దరు కోడళ్లు మాత్రమే ఉన్నారు అయితే ప్రియుడు రాజేష్ చేతిలో ఉండడంతో మరింత రెచ్చిపోయింది మేనక వ్యవసాయం చేయించుకుంటూ ప్రియుడిని తన ఇంట్లోనే ఉంచుకుంది ఫుడ్ నుంచి బెడ్ వరకు మొత్తం రాజేష్ ను సొంత మొగుడి కంటే ప్రేమగా చూసుకునేది అంతేకాదు ఇంటి దగ్గర ఇతర పనులు చూసుకునేందుకు తన తండ్రి అరుణ్ కూడా పిలిపించుకుంది వ్యవసాయం ఆమె తండ్రి అరుణ్ చూసుకుంటే ఇతర కిరాణా షాపు సహా వడ్డీల వ్యాపారం మేనక చూసుకునేది అయితే వెతికి మరీ ఓ పనికి మాలను లాయర్ ని పెట్టుకుని బెయిల్ రాకుండా మేనక బాగానే ప్రయత్నం చేసింది అయితే జైల్లో ఉన్న సెంధ్యులు మాత్రం భార్య మీద కోప్పడేవాడు ఎందుకు బెయిల్ రావడం లేదని ఒత్తిడి చేయగా చివరకు బెయిల్ కోసం ప్రయత్నించింది అయితే బెయిల్ మీద సెంధ్యులు ఇంటికి వస్తే తన రంగు తెలుస్తుందని మేనక మరో స్కెచ్ చేసింది తన ప్రియుడు రాజేష్ తో కలిసి సెంధ్యుల్ని చంపేద్దామని చెప్పింది ఇక మేనక కోసమే పెళ్లి చేసుకోకుండా ఉన్నాడు రాజేష్ మేనక తండ్రికి కూడా చంపటమే కరెక్ట్ అన్నాడు సెంధిల్ ఇంటికి వస్తే కొత్త గొడవలు అవుతాయని చెప్పాడు అసలే కోపిష్టి భార్యను ఆమె ప్రియుడు రాజేష్ ను కూడా చంపినా చంపుతాడనేది వారి భయం రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఆరున సెంధిల్ కు వచ్చింది అయితే మంచి పార్టీ చేసుకుందామని విల్లుపురంలోని ఓ బార్కు తీసుకెళ్లాడు సెందిల్ మామ అరుణ్ అంటే మేనక తండ్రి అన్నమాట తన అల్లుడికి మర్యాద చేస్తానని దారిలోని విల్లుపురం తీసుకెళ్లాడు కనీసం ఇంటికి కూడా వెళ్లలేదు రాత్రి వరకు ఓ బార్లో మద్యం తాగించాడు అతనికి తొడుగా ట్రాక్టర్ డ్రైవర్ రాజేష్ కూడా ఉన్నాడు అలాగే ఈ రాజేష్ తన స్నేహితులైన హరి కాశీనాథన్ కూడా పిలిపించాడు ఇక మద్యం తాగిన తర్వాత ఇంటికి బైకుల మీద వెళదామని చెప్పి రాత్రి ఎనిమిది గంటలకు బయలుదేరారు కానీ మార్గం మధ్యలో మూత్రం కోసం నిర్మానుష్య ప్రాంతంలో బైకులాపారు అంతే మూత్రం పోస్తున్న సింధిల్ ను వెనుక నుంచి ఐరన్ రాడ్ తో మీద బాదారు సేమ్ టు సేమ్ సెందిల్ తన తమ్ముడిని చంపినట్లే హత్య చేశారు కింద పడిపోగానే తలపై మోది మళ్లీ చంపారు మృతదేహాన్ని చీకట్లో రోడ్డు పక్కన ఉన్న పొదల్లోనే గొయ్యి తీసి పాతి పెట్టేశారు ఆ తర్వాత తాపిగా ఇంటికి వెళ్లిపోయారు జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చిన సెందిల్ ఇంటికి మాత్రం చేరుకోలేదు కనీసం తన భార్య పిల్లల మొహం కూడా చూడకుండానే పైకి వెళ్లిపోయాడు ఆ తర్వాత మళ్లీ ప్రీడితో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది మేనక అతనే పూర్తిగా భర్త అయిపోయాడు పెళ్లి కాకుండానే తనకంటే ఎనిమిదేళ్ల చిన్నవాడైన యువకుడితో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది ఇక డబ్బు కూడా బాగానే సంపాదించింది అయితే సెంధిల్ తండ్రికి కాస్త ఆలస్యంగా ఈ విషయం తెలిసింది సెంధిల్ బెయిల్ మీద బయటకు వచ్చాడని అతని తరపున లాయర్ ఫోన్ చేసి చెప్పాడు ఇదే విషయాన్ని కోడలిని అడిగాడు సెంధిల్ తండ్రి నా భర్త తీర్థయాత్రలకు వెళ్ళాడు తిరిగి వస్తాడు దేశం మొత్తం తిరుగుతున్నాడు చేసిన పాపానికి ప్రాయచత్తం కోసం వెళ్ళాడు నేనే లక్ష రూపాయలు ఇచ్చాను కాశీలో సన్యాసం తీసుకుంటున్నాడని మేనక మరో కథల్లింది కానీ మేనక మాటలు నమ్మలేదు తన కోడలు కహానీలు చెబుతుందని తెలుసుకున్నాడు రోజూ గొడవ పెట్టుకునేవాడు ఎందుకంటే ఎదురుగా ఉన్న రాజేష్తో తో అక్రమందం పెట్టుకుందని ఊరంతా చెప్పుకుంటోంది రాజేష్ పెళ్లి చేసుకోవాలని అతను తల్లిదండ్రులు కోరినా కూడా తన భార్య మేనకాని బాహాటంగానే చెప్పుకుంటున్నాడు నేను ఆమెను విడిచి బ్రతకలేనని చెప్పేసేవాడు దీంతో సెంధ్యుల్ని చంపి ఉంటారని గొడవ పెట్టుకుని పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించాడు తండ్రి వెంటనే మేనక తన ప్రియుడికి చెప్పి మామన కూడా లేపేయాలని చెప్పింది సెందిల్ తండ్రిని చంపేందుకు ఇద్దరు వ్యక్తులు వెళ్లారు కానీ ఇంట్లో సెందిల్ తండ్రి లేకపోవడంతో అతని తల్లిని కిడ్నాప్ చేశారు మీ ఆయన్న అర్జెంటుగా రావాలని ఫోన్ చేయమని వృద్ధురాలైన సెందిల్ తల్లిని బెదిరించారు ఆమె భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పింది అయితే సెందిల్ తండ్రి తెలివిగా పోలీసులకు సమాచారం ఇచ్చేశాడు పోలీసులు రంగంలోకి దిగి ఇద్దరు కిడ్నాపర్లను పట్టుకున్నారు రాజేష్ చిక్కినట్టే చిక్కి తప్పించుకున్నాడు మరోవైపు కిడ్నాప్ కేసులో మేనకను కూడా అరెస్ట్ చేశారు పోలీసులు కాకపోతే మూడు రోజులకే బెయిల్ మీద బయటకు వచ్చేసింది సింధిలి హత్య బయటపడుతుందన్న భయంతో వడ్డీల డబ్బులు వసూలు చేసుకుని మొత్తం బిచారణ ఎత్తేందుకు ప్లాన్ చేసేసింది మొత్తం నెల రోజుల్లోనే అందరూ ఊరు విడిచి వెళ్లిపోయారు తమ వ్యవసాయ భూమిని వేరే వారికి అప్పగించి ట్రాక్టర్ ఇతర వస్తువులు అమ్మేసి తన ప్రియుడు పిల్లలతో కలిసి లేచిపోయింది మేనక మళ్ళీ పోలీసులకు చెక్కలేదు ఇదంతా జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో వాస్తవానికి అరెస్ట్ చేసిన తర్వాత బెయిల్ మీద రావడంతో పోలీసులు కూడా పట్టించుకోలేదు ఆ తర్వాత మేనక ఎక్కడ సెటిల్ అయిందో కూడా ఎవరికి తెలియదు కానీ సెదిల్ తండ్రి మాత్రం తన కొడుకును కోడలు మేనక ఆమె ప్రియుడు రాజేష్ తండ్రి అరుణులు కలిసి చంపేసి ఉంటారని భావించాడు ఆమె ఎంతకీ దొరకపోవడంతో రెండు నెలల క్రితం మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేశాడు తన కొడుకు కనిపించడం లేదని ఆచూకీ తెలపాలని హెబియస్ కార్పస్ పిటిషన్ చేశాడు విచారించిన కోర్టులు ఆచూకీ కనిపెట్టాలని పోలీసులను ఆదేశించింది అయితే అన్ని దారులు మేనక వైపే వెళ్ళాయి మేనక చిక్కితే సెందిల్ దొరుకుతాడని ప్రత్యేక టీములు ఏర్పాటు చేశారు పోలీసులు చివరకు నెల తర్వాత బంధువులు మేనక సన్నిహితుల మీద నిఘా పెట్టడంతో ఓ మారుమూల చిన్న పట్టణంలో కిరాణా షాపు నిర్వహించుకుంటూ పిల్లలను పోషించుకుంటూ ఉంది మేనక అంతేకాదు వ్యవసాయం ద్వారా వచ్చే డబ్బులను సదర వ్యక్తి ఆమె బ్యాంక్ అకౌంట్ వేస్తున్నాడు దీంతో లైఫ్ అంతా హాయిగా సాగిపోతుంది అయితే నిఘా పెట్టిన పోలీసులు నెల రోజుల్లోనే మేనక ఆచూకీ కనిపెట్టారు సరిగ్గా మొగుడిని హత్య చేసిన ఆరేళ్ల తర్వాత మేనకను పోలీసులు పట్టుకోగలిగారు అంతేకాదు ప్రియుడు రాజేష్ ఆమె తండ్రి అరుణ్ మరో ఇద్దరు సహాయకులను అరెస్ట్ చేశారు పోలీసులు అలా మేనక క్రైమ్ గ్రంథాన్నే రాసి అమలు చేసింది కానీ మేనక మామ ఎముడిలా వెంటాడి ఆమెను జైలుకు పంపాడు కానీ ఇద్దరు కొడుకులు హత్యకు గురి కావడంతో ఆ తండ్రి కన్నీరు మునీరు అవుతున్నాడు చిన్న కొడుకు పెద్ద కొడుకు చేతిలో హత్యకు గురయ్యాడు అది కూడా భార్య వల్ల ఆ పెద్ద కొడుకు కూడా అతని భార్య చేతిలో హత్యకు గురయ్యాడు దీంతో అతని కుటుంబమే మొత్తం నాశనం అయిపోయింది ఆ తల్లిదండ్రులకు తీవ్ర కోత మిగిలింది మరి ఈ మేనక రాసిన క్రైమ్ గ్రంథం గురించి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈడీ అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో ఉండేలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి